Hi friends, welcome to Shravani kitchen. Friends, ఇవాల్టి రెసిపీ వచ్చేసి lassi. ఈ సమ్మర్లో చల్లగా tasty గా లస్సీని తాగితే ఆ మజానే వేరు. అయితే మనం లస్సీని కేవలం రెండే అంటే రెండే నిమిషాల్లో tasty గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిక్సీ juice జార్లోకి ఒక కప్పు కమ్మని పెరుగుని తీసుకోండి. పుల్లటి పెరుగైతే మీకు lassi అంత tasty గా రాదు. ఇందులోనే ఒక మూడు టీ స్పూన్ల షుగర్ని యాడ్ చేయండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు యాలక్కులను తీసుకోండి. యాలక్కులను వేయడం వలన lassi మంచి ఫ్లేవర్తో tasty గా రెడీ అవుతుంది. ఒక ఐదారు ఐస్ క్యూబ్స్ని వేసి గ్రైండ్ చేయండి. ఇలా మీరు హ్యాండ్ బ్లెండర్తో లేదా విస్కర్తో కూడా చేయొచ్చు. గ్రైండ్ చేయడం వలన ఇలా సాఫ్ట్గా చిక్కగా వస్తుంది. దీన్ని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. పైనుండి కొద్దిగా మీగడ వేసుకుంటే lassi మరింత tasty గా ఉంటుంది. మీగడ ఎలాగంటారా? మనం పాలను వేడి చేసేటప్పుడు పైన అట్టు పేరుకుంటుంది కదా, అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కొద్దిగా జమ అయ్యాక మిక్సర్లో గ్రైండ్ చేసుకుంటే మీగడలా రెడీ అవుతుంది. చల్లగా మన కమ్మని lassi రెడీ అయిపోయింది. ఏంటి, మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పగలరు. మరిన్ని tasty అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.